నాడు వాస్తవం చెప్పిందే నిజమైంది. పార్టీ నుంచి పంపడమా, హెచ్చరించి వదలడమా? సమాలోచనలు చేస్తున్న kcr వేరుకుంపటి పెట్టేందుకే ఇదంతా. kavitha లేఖ ద్వారా ఇదే క్లారిటీ. బీఆర్ఎస్ బీజేపీతో కలిసిపోనుందా? పొత్తు కుదుర్చుకోనుందా? బీజేపీ పట్ల బీఆర్ఎస్ అధినేత kcrకు ఎందుకు అంత ఉదాసీనత? kcr వ్యూహంలో లోపముందా? ఆయన బాణిలో వాడి వేడి తగ్గిందా? ఉద్యమ కష్టకాలంలో కలిసి వచ్చిన వారికి తగిన ప్రాధాన్యత లేదు. ఈ మాటలన్నది ప్రతిపక్ష నాయకులు అనుకుంటే పొరపాటే. తెలంగాణ ఉద్యమ నేత, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారాల కూతురు కె kavitha తన లేఖలో ఎక్కుపెట్టిన విమర్శనాస్త్రాలు ఇవి. కల్వకుంట్ల kavitha పార్టీ వ్యవహారాల పట్ల, విధానాల పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, తండ్రికి సుదీర్ఘ లేఖ రాశారని, ఏపీలో షర్మిల మాదిరిగా తిరుగుబాటులో పయనిస్తున్నారనే వాస్తవం ఇటీవల వెల్లడించింది. సామాజిక సమతుల్యత, పార్టీలో పరపతి లేని వారికి పెత్తనం ఇవ్వడం పట్ల ఆమె తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారని వాస్తవం డిజిటల్ మీడియా వెల్లడించిన విషయం విదితమే. ఇన్నాళ్ళు అంతర్గతంగా సీక్రెట్గా ఉన్న ఆ లేఖ ఈరోజు బహిర్గతమైంది. తీవ్ర కలకలం సృష్టిస్తున్న లేఖ kcr శిబిరం నుంచి వచ్చిందా, kavitha శిబిరం నుంచి వచ్చిందా అనేది తేలాల్సి ఉంది. దీనిపైన తీవ్ర చర్చ తెరలేసింది. లేఖలో వరంగల్లో జరిగిన రజతోత్సవ సభను తన విమర్శల కేంద్రంగా గురిపెట్టారు kavitha. నోటితో నవ్వి నొసటితో వెక్కిరించినట్టు రెండు మంచి మాటలు చెప్పి పలు వైఫల్యాలను ఎత్తిచూపారు. బీజేపీపై మొక్కుబడిగా మాట్లాడడం, బలమైన విమర్శలు చేయకపోవడం, బీసీల విషయం ప్రస్తావించకపోవడం, వక్ఫ్ చట్టంపై మాట్లాడకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ నమ్మకం కోల్పోయిందని, దానికి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా బీజేపీ బలపడుతుందన్న అనుమానాలకు kcr స్పీచ్ ఊతమిచ్చేలా ఉందని ఆమె పరోక్షంగా విమర్శించారు. భవిష్యత్తులో బీజేపీతో పొత్తు కుదుర్చుకోవచ్చన్న అనుమానాలు బలపడుతున్నాయని, ఇది మంచిది కాదని, తనను జైలు పాలు చేసి ఇరకాటంలో పెట్టిన పార్టీ పట్ల ఈ ఉదాసీన వైఖరి ఏమిటని ఆమె ప్రశ్నించారు. మొత్తానికి వరంగల్ సభలో వాడి వేడి ఉద్యమకాలం నాటి జోష్ ఏదీ లేదని ఆమె తేల్చి చెప్పారు. kavitha స్వహస్తాలతో రాసిన లేఖ ఏ విధంగా లీక్ అయ్యిందనేది ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. kavitha జైలు పాలై విడుదలైన తర్వాత ఆమె వైఖరిలో చాలా మార్పు వచ్చిందని పార్టీలో మొదటి నుంచి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ గీత దాటి కాస్త తెగించి వ్యవహరిస్తున్నారని బలమైన విమర్శలున్నాయి. లేఖాస్త్రం సంధించడమే కాకుండా పార్టీకి ప్రత్యర్థులు, బద్ధ శత్రువులైన వారితో కూడా ఆమె కాస్త కలుపుగోలుగానే ఉంటుందనే అంశం పార్టీని కలవరపెడుతున్నది. ఆమె మాట ప్రస్తుతం రేవంత్ సర్కారులో కూడా చెల్లుబాటు అవుతుందని అనుమానాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాయి. ఇబ్బందుల్లో ఉన్న తన అనుకూలులను ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటపడేయడానికి ఆమె చేసిన ప్రయత్నాలు సర్కారులో ఫలించాయని సమాచారం పార్టీ వద్ద ఉన్నట్టు తెలుస్తోంది. ఒక మంత్రి, ఒక బడా కాంట్రాక్టర్తో కూడా kavitha ఇటీవల సమావేశమైనట్టు బలమైన పుకార్లు షికారు చేస్తున్నాయి. అత్యంత సంక్లిష్టమైన సమస్యలకు కూడా ఆమె ఫోన్ చేసి పరిష్కరించినట్టు తెలుస్తున్నది. పార్టీకి కొరకరాని కొయ్యగా kavitha తయారయ్యారు. ఈ వరుస పరిణామాలన్నింటిపై తీవ్రంగా గుర్రుగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి kcr kavitha పట్ల కఠినంగా వ్యవహరించాలా, బుజ్జగించాలా అనే దానిపై తర్జన భర్జన పడుతున్నారు. ఆమెను పిలిపించి అల్టిమేటం ఇవ్వడమా, ఆమె దారిని ఆమె చూసుకోమని చెప్పడమా అనే దానిపై ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ప్రత్యర్థులతో అంటకాగడం మానుకోవాలని హెచ్చరించనున్నట్టు తెలుస్తోంది. లేని పక్షంలో kavithaను పార్టీ నుంచి తప్పించడమా, ఏ విషయం అనే దానిపై సమాలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. kavitha వేరుకుంపటి పెట్టుకుంటున్నట్టు కూడా మరో సమాచారం అందుతున్నది. త్వరలో దీనిపైన క్లారిటీ రానున్నది.